అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుంది.
జూన్ నెలలో ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శుభ వార్తలు కొన్ని రాశుల వారికి, మరి కొన్ని రాశుల వారికి నక్కతోకను తొక్కినటువంటి సందర్భాలు, మరికొన్ని రాశుల వారికి ఇంకా అంతకు మించి, విన్నారా ఐ సినిమాలో అంతకు మించి అంటాడు కదా, అంతకు మించి అయినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. సో నో నెగిటివ్, ఏ రాశి అయినా కూడా చాలా అంటే చాలా దుమ్ము దులిపేస్తున్నాయి. ఈసారి పన్నెండు రాశులు కూడా మనకు ఈ యొక్క జూన్ అంటే ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠ మాసము ప్రారంభము. ఇట్టి జ్యేష్ఠ మాసం మొత్తము కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలతో ఈ పన్నెండు ద్వాదశ రాశులు కూడా ఉండబోతున్నాయి. మీనరాశి ద్వాదశ రాశులలో చిట్ట చివరి రాశి మీనరాశి. మరి ఈ యొక్క మీనరాశికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి ఎంతో అంటే ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి ఆఫర్స్ రాబోతున్నాయి. ఎవరైతే సినీ ఇండస్ట్రీలో ఉన్నారో మీనరాశి వారు, ఎవరైతే మీడియా రంగంలో ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క కెమెరా రిలేటెడ్ రంగంలో ఉన్నారో, మొత్తం మీద ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా శుక్రుడు అధిపతి, అంటే లగ్జరీ ఇదంతా కూడా. సో ఇట్టి సందర్భాలలో ఎవరైతే దీనిని ఉన్నారో వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు కానీ, అద్భుతమైనటువంటి పరిచయాలు కానీ, కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్తగా ముందుకు వెళ్ళడము, కొత్త కొత్తగా ఒక రూపాయి మనకు కలిసి వచ్చేటువంటి పరిస్థితులు, పేరు ప్రఖ్యాతలు రావడము, అదేవిధంగా కొంతమేర ఇంట్లో మాత్రం అనుకోని ఖర్చు. ఇప్పుడు ఉదాహరణకు వర్షాలు పడుతూ ఉన్నాయి, సో ఇల్లు పాతది అనుకుందాం, ఆన్ the spot ఏదో గోడ కూలినటువంటి సందర్భం, మనం ఇక్కడ నెలంతా కష్టపడో యాభై వేలు అరవై వేలు సంపాదించాం అనుకుందాం. సో ఇంటి నుంచి ఫోన్, కొడుకా గోడ కూలిపోయింది ఎట్లా మరి పెట్టాలి గోడ అర్జెంటు. మనం దేనికోసమో రెడీ చేసి పెట్టుకున్న పైసలు ఇరవై వేల ముప్పై వేలు ఇంటికి పంపించాల్సి వస్తుంది. సో ఇంట్లో దుబారా ఖర్చు మనపై పడాల్సి వస్తుంది, ఇది గమనించుకోండి. ఇది మాత్రం ఉంటుంది.
ఎందుకంటే మీరు ఈ మీనరాశి వారు ఇంకా ఎవరైతే ఉన్నారో, ఇది ఇంటికి చిన్నవారైతే వారిపై ఇంకా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇక ఎవరైతే వివాహం చేసుకొని ఉంటారో మీనరాశి వారు, వారికి వారి అత్తగారికి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే భార్యకు మీనరాశికి సంబంధించినటువంటి భర్త, మీనరాశికి సంబంధించినటువంటి భర్త భార్య ఆ యొక్క తల్లికి గొడవలు కానీ కొంతమేర ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఓవరాల్గా ఇక్కడ అవకాశాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి, బట్ ఏదో ఒక మూలకంగా మా మనశ్శాంతి అనేటువంటిది లేకుండా ఉంటుంది. సో ఇలాంటివి కొన్ని జరిగే ఛాన్సెస్. ఇక నూతనంగా ఏవైనా పెట్టుబడులు కానీ లైక్ ఇంకేమైనా ఉంటే మాత్రం కొంతమేర పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లగ్నాథు శనేశ్వరుడు వచ్చాడు కనుక, ఇది లగ్నాథు శనేశ్వరుడు మమ్మల్ని మనల్ని ఏదో ఒక తెలియని ఒక అంటే కరెంటు పోయింది, వెలుతురు లేదు, ఇట్టి సందర్భంలో మన కళ్ళకు గంతలు కట్టి మనల్ని విడిచిపెడతాడు నడువు అని చెప్పి. సో మనకేదో ఒక హోప్, ఎక్కడో ఏదో వెలుతురు ఉందా అని చెప్పి అంటే చెప్తున్న ఇలాంటి సందర్భాలు ఉంటాయి. సో మనీ ఎక్కువగా పెట్టకండి, యాభై వేలో లక్షో ఇది పోయినా కూడా పెద్ద బాధ అనిపించదు. సో ఎక్కువ అమౌంట్ పెట్టితే ఇబ్బంది జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక్కటి గమనించుకోండి. అదేవిధంగా శనేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అనుకునేవారు తప్పకుండా మన వద్ద ఉండేటువంటి లాకెట్ను ధరించండి. వివాహం కాని వారికి వివాహం జరిగే ఛాన్సెస్ ఉంది. ఇన్ కేస్ రిలేషన్లో ఉండేటువంటి వారికి గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ వివాహం జరిగింది అని అనుకున్నా కూడా గొడవలు జరుగుతూ ఉంటే కొంతమేర మెచ్యూర్గా ఆలోచన చేసుకొని ఉండండి. నేను నా అనే భావాన్ని విడిచిపెట్టండి, ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఉండనివ్వండి ఇంట్లో ఉండేటువంటి మనుషులను. వాహన ప్రమాదాలు చాలా జాగ్రత్త. మనం మామూలుగా వెళ్ళినా ఎవరన్నా వచ్చి మనకు తాకిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగం మార్పులు చేర్పులు కూడా ఉన్నాయి ఇట్టి జూన్ నెలలో. అదేవిధంగా రావాల్సిన ధనం మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో మనీ రొటేషన్ మాత్రం అవుతూ ఉంటుంది. ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీదేవికి మీరు శుక్రవారం శుక్రవారము ఈ యొక్క ఐశ్వర్య దీపం పెట్టే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఉంది, లైవ్లో కూడా మంచి ఫలితాలు ఉంటుంది. All the best.